So guys, welcome to the Shiva Talks. So నేను వ్లాగ్ కోసం కెమెరా కొన్నాను చెప్పిన కదా. సో ఆ కెమెరా అనేది కింద పడి డ్యామేజ్ అయిపోయింది. సో ఇంతకుముందు షార్ట్లలో కూడా చెప్పిన. సో దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, నేను ఆ స్పేర్ అయితే కొనుక్కొచ్చిన దీనికోసం. సో ఇది రోడ్ మీద పడి బర్ర బర్ర రాసుకపోయి మొత్తం గీతలు అయితే పడ్డది. దీని స్పేర్ అయితే మారుద్దాం. సో ఇది వచ్చేసి నేను 1200 రూపీస్ పెట్టి అయితే తీసుకొచ్చిన. సో బయటలో ఎక్కడ ఆన్లైన్లో అయితే లేదు. సో కంపెనీ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి స్పేర్ అయితే తెప్పించుకున్నా. సో ఇది కెసన్ కెమెరా అనమాట. సో 8000 రూపీస్ ఏముంది ఆన్లైన్లో, మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను దీన్ని అయితే ఓపెన్ చేయాలి. సో ఓపెన్ అయితే చేస్తున్నా, నాకైతే తెలియదు ఎలా ఓపెన్ చేయాలో. సో ఇప్పుడైతే ఫిక్స్ చేస్తున్నా అన్నమాట దీన్ని. సో లోపల పోయి దీన్ని ఫిక్స్ చేద్దాం. ఇందులో బ్యాటరీ ఉంటుంది. సో బ్యాటరీ తీసేసిన, రెండు బ్యాటరీలు దానికి. సో కొత్త కెమెరా ఇది. సో నేను ఎక్కువ యూజ్ చేయలేదు, దీన్ని ఎక్కువ యూజ్ చేసినట్టు కూడా ఏం లేదు. పలిగిపోయింది తొందరపాటు వల్ల, నా తొందరపాటు వల్ల పలిగిపోయింది. బాదరబంది ఏం లేదు, జస్ట్ దీన్ని ఇలా ఓపెన్ చేయడమే. చిన్నగా మనం కంట్రోల్ ప్యాన్ ఓపెన్ చేసినట్టే. అంటే ఇంతకుముందుకు ఓపెన్ చేసిన అనమాట నేను. సో ఇది కెమెరా లెన్స్. సో దీన్ని మొత్తం తీయాలనుకుంటా. సో నేను ఇది మాత్రమే తీసిన. సో మొత్తం ఓపెన్ చేద్దాం. అక్కడ ఒక పాత స్క్రూ డ్రైవర్ ఉంది, సో దాంతో ఓపెన్ చేద్దాం. సో మీరు ఇలాంటి ప్రయోగాలు అయితే చేయమాకండి, టెక్నీషియన్ కాడికి అయితే వెళ్ళండి. సో నాకు చిన్న అనుభవం ఉంది, సో దానికే నేను ఇలా చేస్తున్నా. ఎందుకంటే డిస్ప్లే కూడా బ్రోకెన్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలా హోల్డ్ చేయండి. సో ఒక స్క్రూ అయితే వచ్చింది.
A few inches later.
Okay guys, ఇప్పుడు నేనైతే దీన్ని ఓపెన్ చేయాలనుకోవట్లేదు. సో దీంట్లో చాలా రకాల డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయి. సో అయితే నేనేం చేస్తానంటే ఓన్లీ లెన్స్ అయితే మార్చుకుంటా. బట్టి మీరు కూడా గెలక్కమాకండి, ప్లీజ్ గో టు టెక్నీషియన్. నేను రికమెండ్ చేసేది అదే. సో ఇదే ఆ లెన్స్. ఎందుకురా ఇలా చేస్తారు మీరు? ఈ లెన్స్కు గమ్మేసిండు అబ్బా వీడు,
అయిందా? బాగైందా?
ఓపెన్ చేయని కుదరదు ఇది.
చాలా ఓపెన్ చేస్తున్నా, నాకైతే భయం అవుతుంది లోపల స్ట్రిప్ ఏమైనా తెగిపోద్దేమని. అది తెగిపోవాలా నోట్లే ఇక అడ్డపడ్డట్టే మనకు లోపల
2 hours later.
పీకైతే పీకినబ్బా, కానీ ఎట్ట పెట్టాలో నాకైతే తెలియదు. కష్టపడి పెడదాం. సో ఇప్పుడు డిస్మాండిల్ చేద్దాం. పోతే 8,000 రూపాయలు బొక్క. ఆ దేవుడి మీదనే భారం వేసాము. మరి లేదు, నాకు ఇంకో ఛాన్స్ లేదు. కెమెరా రిపేర్ చేస్తారు పోవాలంటే మళ్ళీ నేను హైదరాబాద్కే పోవాలి. మా ఊరు హైదరాబాద్కి దగ్గర దగ్గర 200 కిలోమీటర్లు అయిందా. కాబట్టి నేనేం చేయలేని పరిస్థితి అనమాట. ఓహో, మా అమ్మగారిని దండం పెడతానే, ఏ పాట ఊడిపో మాకే, అర్థమైందా? కొంచెం ఈ పాట అతికించిందాక కొంచెం నాతో పాటు ఉండు, తర్వాత నేను డేక్ తోటి కూడా ఉన్నాడు. కానీ సో చిన్న ఆప్షన్ ఉంది ఇలా. సో దీన్ని ఇలా పైకి ఎత్తాలి. ఎత్తిన తర్వాత దీన్ని ఇలా పైకి లేపాలి. చాలా గట్టిగా ఉంది. ఒకటే స్క్రూ ఉంది. నేను చూసుకోకుండా పీకుతా ఉన్నా, పోతే ఇరిగిపోయేది బోర్డు. ఒకటే ఉంది. సో ఇది అనమాట మొత్తానికి అయితే డిస్మాండిల్ చేసిన. సో కంగ్రాట్స్ మీ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇటు విధం ఇంకొక. So let's do it.
6.5 hours later.
Okay, ఇచ్చేసిన. సో పర్ఫెక్ట్లీ అయితే ఫిట్ చేసిన, చేత చేస్తున్నా. చివరికి ఏం జరుగుద్ది ఏమో నాయన, ఏం జరగకూడదని కోరుకుంటున్నా. ఓకే, డిస్ప్లే కూర్చోబెడితే ఉంటుంది. ఓకే, ఇదంతా అయిపోయినాక నేను గుడ్ టెక్నీషియన్ బ్యాడ్ టెక్నీషియన్ అని కామెంట్ చేయండి. సో నాలా మాత్రం మీరు ప్రయత్నించమాకండి గ్యాడ్జెట్లపై, అంటే ఎక్స్పెన్సివ్ అయితే అసలు ప్రయత్నించకండి. అంటే నాకు ఇక్కడ సర్వీస్ అందుబాటులో లేదు కాబట్టి నేను చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో మీరు మంచి టెక్నీషియన్ కాడికి రండి, కెమెరా రిపేర్ చేసే వాళ్ళ దగ్గరికి కానీ ఫోన్లు రిపేర్ చేసే వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళండి. So don't do stupidly. చిన్న స్ట్రిప్ పెడదాం ఫస్ట్, దీనికి మాత్రం మనకు తీట తీరుతుంది. ఆ డిస్ప్లే ఎట్టా బయటికి తీరాదు, మన బతుకు దండగా, టెన్షన్ ఎందుకు దండగా అన్నట్టే ఉంది ఇక్కడ. లోపలికి ఇలా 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 పెట్టి ఇలా లోపలికి చేయి పెట్టాలి దానికి. Oh my God. So ఇప్పుడు దీన్ని ఫిక్స్ చేస్తున్నా.
సో ఈ పార్ట్ మిస్ అయింది. సో ఇక్కడ హోల్ ఉంది చూసారు కదా, సో ఈ హోల్లో ఉండాలి ఇది. సో ఇది మేబీ పైన ఇంకా పడుతున్నాం పెడతా, ఇంకా లేకపోతే మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. ఒక అలాగే ఎందుకు పోతావు? ఏ 4 1 3 వస్తున్నా. సక్సెస్. పైన కూడా పెట్టచ్చు అనమాట దీనికి. సో మొత్తానికైతే పర్ఫెక్ట్గా ఆల్ రైట్లీగా మనం అయితే సాధించేసినాం. ఇది క్యాప్ దీనికి రావట్లేదు లెన్స్కి. సో ఇది ప్రొటెక్టర్ ఓన్లీ. అండ్ పీకేసిన లెన్స్ ఇది. సో కెమెరా అయితే ఆన్ అయింది. అండ్ ఒకసారి మళ్ళీ ఆన్ చేసి చూపిస్తా. Perfectly working, perfectly working. So guys, ఇది జుగాడు మోడ్ అనమాట. కాబట్టి మీరు ఇంట్లో మాత్రం ప్రయత్నించకాకండి. నేను ఏదో చేసి ఏదో చేసిన మొత్తానికి అయితే ఆన్ చేసిన. సో ఇంకా వర్కింగ్ ప్రోగ్రెస్ ఎలా ఉందో కూడా తెలియదు. సో ఏం జరుగుద్దో రాబోయే వాడుతూ ఉంటే కెమెరాకి ఏమైనా ప్రాబ్లం వస్తుందో రాదో కూడా తెలియదు. సో మొత్తానికైతే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. సో లెన్స్ కూడా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. So anyway, thanks for watching. నేను మీ శివ, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Until then, bye bye.